హైదరాబాద్ ఉప్పల్లో 30 రోజుల్లో NBW కేసులను పరిష్కార దిశగా రాచకొండ పోలీసులు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో 50,249 పీటీ కేసులు ట్రయల్స్, అలాగే కోర్టు నుండి నోటీసులు వచ్చిన గైర్హాజరవుతుండటంతో NBW జారీ అవుతున్నాయి. నేరస్తుల బయట తిరిగి మళ్లీ నేరాలకు పాల్పడుతున్నట్లుగా రాచకొండ పోలీసుల విచారణలో వెల్లడైంది. రాచకొండ కమిషనరేట్ పరిధిలో జీరో NBW చేయడమే లక్ష్యంగా ముందుకు సాగాం. గత ఏడాదిలో 1088 పెండింగ్ NBW కేసులున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్ నాటికి 2847 కేసులున్నాయి. NBW కోసం 9 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. NBW కేసులో ఏపీ, మహారాష్ట్ర, రాజస్థాన్లో నిందితులున్నారు. ఇక 30 రోజుల్లో 2024 మంది నిందితులను కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. మిగిలిన 823 నిందితులకు కోర్టు నోటీసులు జారీ చేయాల్సి ఉంది. 1408 మందిపై 2023 వరకు దీర్ఘకాలిక NBW జారీ అయి ఉన్నాయి. అందులో 52 మంది మరణించారు. మిగిలిన నిందితుల కేసులు కోర్టులో ట్రయల్స్ నడుస్తున్నాయి. NBW కేసుల్లో 14 మంది జైల్లో ఉన్నారు. పరారీలో ఉన్న 13 మంది కోర్టులో హాజరుపరిచారు పోలీసులు.
On the roads and scot free, moving on the road scot free, the sense of security diminishes because people have a lot of faith in legal system. Then legally, if it is not, you are not executing NBWs, then people are moving around freely, then they lose the faith in the system. So by doing this effort, we are infusing faith in the system so that definitely action will be certainly taken if a person commits an offense. The undermining faith in the legal system also one of the outcomes if you don't execute NBWs. Then erosion of public safety and trust. People trust in the system, people trust in the judicial mechanism will go off. Because most of the criminals you have seen the other day is committing offense, case is charged, and he is moving around and he is not being caught by the police. So it will cause some kind of erosion of public safety and the trust also. The community is vulnerable when offenders evade legal system. Then it is a strain on society. Crime obsessed offenders who remain at a runaway often commit further offenses. They are obsessed, already వాళ్ళు offense చేయాలి, offense చేస్తున్నటువంటి habitual offenders. They are hardcore offenders. Such offenders, if they go scot-free and this kind obsessed offenders keep on committing offenses. So you are leaving the society at a larger threat perception, so that anyone can come and knock and create some kind of social disharmony and make.
Kushagra, Kushagra, Malkajgiri, madam, Tirupati.
Yes. Zone Malkajgiri zone team sir వీళ్ళు sir. Yes. Nagabhushanam, Satish Bhai.
రాచకొండ police commissionerate ఒక ఉన్నతమైన ప్రమాణాలతో ముందుకెళ్తుంది. ఇప్పుడు 2847 NBWsని మేము ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. వాటిని ఇవ్వడం, కోర్టు వారికి ఆ నేరస్తుల్ని అందజేయడం మూలంగా ఈ ట్రయల్ ప్రాసెస్ ఈజీగా ముందుకెళ్ళడానికి అవకాశం లభించింది. మేము ఈ అచీవ్ చేయడానికి మా అధికారులందరూ కష్టపడి పనిచేశారు. మా constable officers, SHOs, ACPs, additional DCPs especially and DCPs వీళ్ళంతా కష్టపడి పనిచేయడం మూలంగా ఈ గోల్ మేము అచీవ్ చేయగలిగాం. ఈ 2847లో మేము 2024 NBWsని ఎగ్జిక్యూట్ చేశాం. అంటే 72% NBWs ఈ ప్రాసెస్లో మేము ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. అలానే 823 NBWsను ప్రొక్లైమ్ అఫెండర్గా వాళ్ళను అనౌన్స్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మేము 84, 85 ప్రొసీడింగ్స్కి వెళ్తున్నాం. అంతేకాకుండా షూరిటీస్ కూడా వాళ్ళపైన కూడా చర్య, వాళ్ళు ఒకవేళ ప్రొడ్యూస్ చేయకుండా ఉంటే షూరిటీస్ ఫోర్ఫిట్ అయ్యడానికి కూడా ఉంది. ఇది మేము చేయడం జరిగింది. ఎందుకంటే ఇది NBWs ఎందుకు చేయాలి అని అంటే, NBW issue అయిన వ్యక్తి నేరస్తులో ఉంటాడు. అతను సమాజంలో అరెస్ట్ కాకుండా ఉంటే అతను ఇంకా నేరాలు చేస్తాడు. సమాజంలో పీస్ అండ్ ట్రాంక్విలిటీకి ఒక విఘాతం కలుగుతుంది. కాబట్టి అటువంటి నేరస్తులను తప్పకుండా పట్టుకొని కోర్టు వారికి అప్పచెప్పినప్పుడు కోర్టు వారు వాళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేసి వాళ్ళను నేరస్తులుగా గుర్తించినప్పుడు జైలు శిక్ష పడుతుంది. దీనివల్ల ఇన్ కన్విక్షన్ రేట్ పెరుగుతుంది. అది డిటరెన్స్ అవుతుంది. ఒక మనిషిని పట్టుకున్నారు, NBW ద్వారా ఎగ్జిక్యూట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, వాళ్ళ మీద కన్విక్షన్ వచ్చిందంటే వేరే వాళ్ళు కూడా భయపడతారు. షూరిటీ ఇచ్చే వాళ్ళు కూడా ఎవరికి పడితే వాళ్ళు ఇవ్వకుండా తెలిసిన వాళ్ళకే ఇవ్వడము, మళ్ళీ ఆ వ్యక్తిని అవసరం ఉన్నప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేసే విధంగా వాళ్ళు క్రమశిక్షణతో ఉంటారు. ఒక క్రమశిక్షణబద్ధమైన సొసైటీ ఎస్టాబ్లిష్ చేయడంలో, రూల్ ఆఫ్ లా అను కంప్లయన్స్ ఇవ్వడంలో NBW execution చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. 2024 NBWs execute చేసిన వాళ్ళు రకరకాల వృత్తుల్లో ఉన్నారు, రకరకాల నేరంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. డిఫరెంట్ స్టేట్స్కి వెళ్ళాం. 174 NBWs మేము వేరే స్టేట్స్లోకి వెళ్ళి మేము ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఒక 14 టీమ్స్ ఫామ్ చేసి ఇట్లా డిఫరెంట్ స్టేట్స్ పంపించి వాటిని ఎగ్జిక్యూట్ చేసాం. ఒక ఆఫ్ఘన్ నేషనల్ కూడా ఆయన నేరస్తులు ఉంటే అతను కూడా పట్టుకొని వచ్చి ఈ NBW ఆయన పైన ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. చాలా కేసులు ట్రయల్ కంప్లీట్ అయి ఉన్న ప్రోగ్రెస్ లేకుండా ఉన్న మూలంగా ఎగ్జిక్యూట్ చేయడం మూలంగా ట్రయల్ నడిచింది. PT warrant తెచ్చాం. ఒక నెల్లూరులో లైఫ్ కన్విక్షన్లో ఉన్న అతను మనం ఎక్కడున్నాడో తెలియనప్పుడు కంటిన్యూస్గా అట్లే ఉండిపోయి అది తీసుకొచ్చి మేము కోర్టులో ప్రొడ్యూస్ చేసి PT warrant ద్వారా చేసినందువల్ల ఇక్కడ ట్రయల్ రన్ అవుతుంది. అలానే 58 మంది వ్యక్తులు చనిపోయారు పాపం. వాళ్ళ పేరు మీద NBWs ఉన్నాయి. వాళ్ళ కోసం ఏమీ చర్యలు చేయకుండా అట్లే ఉన్నాయి కాబట్టి 2013 కేసు నుంచి కూడా మనము అక్యూజ్ని పట్టుకున్న కేసులు ఉన్నాయి. ఇంత ఎఫర్ట్ చేసినటువంటి మా కానిస్టేబుల్ ఆఫీసర్స్కి, మా టీమ్స్ అందరికీ, మా additional DCPs and ACPs, DCPs అందరికీ నేను వాళ్ళకి అభినందన తెలియజేస్తున్నాను. ఇది కోర్టు వారి సహకారం లేకుండా మేము సాధించడం సాధ్యమయ్యేది కాదు. వాళ్ళకు కూడా నేను పర్సనల్గా వెళ్ళి మళ్ళీ వాళ్ళకి thanks చెప్పడం జరుగుతుంది. ఇది అందరి ఎఫర్ట్, ఒక కోర్టు పోలీస్ కోఆర్డినేషన్ ద్వారా ఈ గుడ్ ఎఫర్ట్ మేము చేసాము. మా అధికారులు ఇంత పెద్ద అచీవ్మెంట్ సాధించిన వాళ్ళకి అభినందన తెలియజేస్తున్నాను.